Tollywood star hero Pawan Kalyan గారు లేటెస్ట్గా నటిస్తున్న సినిమా పేరు hari hara veeramallu. ఈ సినిమా యొక్క పార్ట్ వన్ జూలై ఇరవై నాలుగు తేదీన థియేటర్లకు విడుదలకు సిద్ధంగా అయింది. పవన్ కళ్యాణ్ గారి ప్రధాన పాత్రలో జ్యోతికృష్ణ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ ప్రతిష్టాత్మక చిత్రం విడుదలకు ఎట్టకేలకు సమయం దగ్గర పడింది. ఈ వారంలోని ఇరవై నాలుగో తేదీన ఈ సినిమా తెలుగు, తమిళం, కన్నడ, హిందీ, మలయాళ భాషల్లో భారీ స్థాయిలో విడుదల చేయబోతున్నారు చిత్ర బృందం. ఇక ఈ సినిమాపై ఉన్న హైప్ నేపథ్యంలో ఈరోజు హైదరాబాద్లోని శిల్పకళ వేదికలో ప్రీరిలీజ్ ఈవెంట్ ఘనంగా జరగనుందని తెలిపిన విషయం తెలిసిందే. ఈ ప్రీరిలీజ్ ఈవెంట్ కోసం అందరూ ఎదురు చూస్తుండగా మరోవైపు ఈ సినిమా గురించి Tollywood senior hero megastar Chiranjeevi గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, నా తమ్ముడు hari hara veeramallu సినిమాతో త్వరలోనే మీ ముందుకు రాబోతున్నారు, మీకు అందరికీ తెలిసిందే. పవన్ దెబ్బతో తాడేపల్లి తడిచిపోతోంది, జాగ్రత్త. పవన్ కళ్యాణ్ గారు వరుస సినిమా హిట్లతో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రికార్డులను సృష్టిస్తారు అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే తన కెరీర్లోనే నూట యాభై ఇరవై సినిమా విశ్వంభర సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు ఈ టాలీవుడ్ అగ్ర కథానాయకుడు.